Swamiye Sharanam Ayyappa. కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి వారి పూజ ఎందుకు ప్రత్యేకంగా చేస్తారు అంటే, ప్రతి సంవత్సరం కార్తీక మాసం రాగానే భక్తి తరంగాలు ఊపిరి పీలుస్తాయి. ప్రతి ఇంటిలో దీపాలు వెలుగుతాయి. శివ పూజలు, హరినామ స్మరణ, భజనలతో వాతావరణం పవిత్రమవుతుంది. ఈ పవిత్రమైన మాసంలో అయ్యప్ప స్వామి పూజ ఎందుకు ప్రత్యేకంగా చేస్తారో తెలుసుకుందాం. కార్తీక మాసం ప్రాముఖ్యత. కార్తీక మాసం అనేది శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ అత్యంత ప్రీతికరమైన మాసం. శివుడి కృప, విష్ణువు దయ ఈ రెండు కలిపి పవిత్ర సమయం ఇది. అయ్యప్ప స్వామి అనేవారు శివుడు మరియు మోహిని అంటే విష్ణుమూర్తుల కుమారుడు. అంటే ఆయనలో శివ విష్ణు శక్తులు రెండు ఉన్నాయి. అందుకే కార్తీక మాసం ఆయనకు అత్యంత ప్రీతికరమైనది. అయ్యప్ప స్వామి పూజ ఈ మాసంలో ఎందుకు అంత ప్రత్యేకం? కార్తీక మాసం మొదలయ్యాక భక్తుల మాల ధరించి దీక్ష ఆరంభిస్తారు. దీక్ష అంటే కేవలం ఆచారము కాదు, మనసు, మాట, శరీరాన్ని శుద్ధి చేసుకునే ఆధ్యాత్మిక యాత్ర. ఈ దీక్ష నలభై ఒక రోజులు కొనసాగుతుంది. దీన్ని మండలం దీక్ష అని అంటారు. ఇది అయ్యప్ప స్వామి పూజ యొక్క మూలసారం. దీక్షలో నిబంధనలు. దీక్షలో ఉన్న భక్తులు పూజలు, ఉపవాసం, సత్యవ్రత జీవనం పాటిస్తారు. వారు తెల్లవారుజామున స్నానం చేసి పూజ చేస్తారు. సాయంత్రం దీపారాధన చేస్తారు. మాంసం, మద్యపానం, అబద్ధాలు, కోపం ఇవన్నీ త్యజిస్తారు. ఎందుకంటే అయ్యప్ప భక్తి అనేది క్రమశిక్షణలతో కూడిన ఆచారం. కార్తీక మాసంలో మాలధారణ ధరించి ప్రార్థనలు మొదలుపెట్టిన భక్తులు మండల పూజ పూర్తి చేశాక సబరిమల అయ్యప్ప ఆలయానికి యాత్ర వెళ్తారు. ఈ యాత్రలో స్వామియే శరణం అయ్యప్ప అని నినాదాలు భక్తులకు బలం ఇస్తుంది. ఇది కేవలం యాత్ర కాదు, అది ఆత్మకు శుద్ధి చేసే ఆధ్యాత్మిక ప్రయాణం. అయ్యప్ప పూజ అంటే మనసులోని కోపం, అహంకారం, లోభం ఇవన్నీ నియంత్రించడం. ఈ మాసంలో దీపం వెలిగించడం అంటే చీకటిలో జ్ఞానం వెలిగించడం అని అర్థం. అయ్యప్ప స్వామి భక్తి ద్వారా మనసులోని శివశక్తిని, విష్ణు కరుణను కలిపి సమతుల్య జీవితం గడపడం. అందుకే భక్తులు ఈ కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి పూజను అత్యంత భక్తి నియమాలతో చేస్తారు. ఈ మాసంలో అయ్యప్ప స్వామిని ఆరాధిస్తే మనసు ప్రశాంతమవుతుంది, మనిషి లోకమంతా పవిత్రమవుతుంది. ఓం స్వామియే శరణమయ్యప్ప. అందుకే ఈ కార్తీక మాసంలో మహావిష్ణువు, మహాశివునితో పాటు అయ్యప్పను కూడా పూజించడం శుభదాయకం. అందుకే ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మహావిష్ణువు, శివునితో పాటు ఈ అయ్యప్ప స్వామిని కూడా ధ్యానించుకుందాం. అయ్యప్ప స్వామి కృపకు పాత్రులవుదాం. మరిన్ని భక్తి సమాచారం కోసం సాయి బ్రదర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామియే శరణమయ్యప్ప. కార్తీక మాసం శుభాకాంక్షలు.